హాయ్ అండి, హలో, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. Today మనం ఎంతో ఈజీగా evening snacks చేయబోతున్నాం. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా సింపుల్గా చేసి చూడండి. టీ కాఫీ కాంబినేషన్కి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ఎలా చేయాలో ఆ ప్రాసెస్కి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని ఇందులో 2 కప్స్ మరమరాలు వేసుకోండి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు కప్ పల్లీలు వేసి వేయించుకోండి. ఇప్పుడు ఇలా ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అందులో ఒక 1 స్పూన్ కారం వేసుకొని కచ్చపచ్చ దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి మిశ్రమం వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇలా ఇది వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా కరివేపాకు బాగా క్రిస్పీగా వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మరమరాలు వేసి కలుపుకోండి. అంతేనండి, ఇలా బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే snacks రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.